మనం మానవ జన్మలో మనం సుఖంగా ఉన్నాము, లేకపోతే సంతోషంగా ఉన్నాము, లేదు దుఃఖంగా ఉన్నాము, అలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే ఎప్పుడో మనం చేసినటువంటివి ఏదో మంచి చేశామో చెడ్డ చేశామో దానికి సంబంధించిన ఫలమో బలమో అనేటువంటి విషయంగా ఏదో కొద్దిగా గొప్ప నమ్మడం జరుగుతుంది. కాకపోతే అద్వైత వేదాంతం అనేటువంటి విషయాన్ని వినాలి అనేటువంటి భావం వచ్చింది అంటే ఆ అద్వైత వేదాంతానికి సంబంధించినటువంటి దైవకృప ఉంటే తప్ప సాధ్యం కాదు అంటాడు. ఏంటి అద్వైత వేదాంతం? మొత్తం మీద మూడు వాదాలు చెప్తారు భగవతత్వానికి గురించి. ఏంటి ఆరంభవాదం, ఎక్కడో ఏదో జరిగిందంటారు, దానికి ప్రూఫ్లు లేవు. రెండు పరిణామవాదం అంటాడంటే ఏంటి, మార్పులు జరుపుకుంటూ వస్తుంది, భౌతికంగా మార్పులు జరుగుతున్నది మనకు కనపడుతున్నదే ఉంది. మూడోది ఏంటి, వివర్తవాదం అంటాడంటే ఉన్నదంతా ఒకటే, సర్వం ఆ ఒకటిలో నుంచే వచ్చింది, ఆ వచ్చినదంతా కూడా ఒకటేను. అంటే ఏంటి, మన కంటికి కనపడుతున్నది ఒకటే జ్ఞానం, మనకు వ్యక్తం అంటే కనపడకుండా ఉన్నటువంటిది కూడా అదే జ్ఞానం అంటాడు. అందుకని లోపల బయట అనేటువంటి పదం వాడటం జరుగుతుంది. ఇప్పుడు మనం లోపల గురించి మాట్లాడదాం. లోపలంటే ఏంటి, అన్మానిఫెస్ట్ ఏరియా. అన్మానిఫెస్ట్ ఏరియా అంటే మన కంటికి కనపడదు, మన చెవులకు వినపడదు, మన స్పర్శతో చూడలేము, మన బుద్ధితో గ్రహించలేము. అలాంటి వండర్ఫుల్ జ్ఞానం అది ఎట్లా ఉంది, సర్వత్రా ఉంది, సర్వత్వ స్వతంత్రంగా ఉన్నది, స్వచ్ఛంగా ఉన్నది. ఆ స్వచ్ఛంగా ఉన్నటువంటి అన్మానిఫెస్ట్గా ఉన్నటువంటి ఒకే ఒకటిగా ఉన్నటువంటి ఆ జ్ఞానం ఒక సంకల్పం చేసింది, సృష్టి ఉంటే బాగుంటుంది అని, అలా అనేకమైపోయింది అంటాడు. అంటే ఈ అనేకంలో అంటే ఈ అనేకం అంతా ఏంటి, మనకు కనపడుతున్న పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, తర్వాత మన జీవ చైతన్యం, కంటికి కనపడుతున్న కదులుతూ ఉన్నవి, కదలనవి అంటే ఏంటి, ఏమంటారు దాన్ని, స్థిరాలు, చరాలు. స్థిరాలంటే కొండలు గుట్టలు అవన్నీ, చరాలు అంటే మన జీవకోటి అంతా కూడా ఇదంతా కంటికి కనపడుతూ ఉన్నది, అదంతా అన్మానిఫెస్ట్. అన్మానిఫెస్ట్ ఏరియాలో వచ్చిన ఆలోచన మేనిఫెస్ట్ అయిందన్నాడు. ఈ మేనిఫెస్ట్లో ఉన్నటువంటి చైతన్యం, భగవతత్వం అంతా ఎక్కడిది, అక్కడదే అంటాడు. అంటే లోపల ఉన్నది అదే జ్ఞానశక్తి, బయట కనపడుతున్నది కూడా అదే జ్ఞానశక్తి. కాకపోతే ఈ రెండిటికి కొంచెం తేడా ఉంది. మనం కూడా అదే జ్ఞానశక్తి అనుకోని గనక మనం పనులు చేయడం జరిగితే ఆ స్థితికి మన స్థితికి తేడా లేదు. కాకపోతే ఆ జ్ఞానస్థితిలో అసలు పిచ్చ కూడా పిసరంత సంస్కారము లేదు, కోరిక లేదు. అందుకని ఎప్పుడైతే లేదో అది అంత స్వచ్ఛంగా ఉన్నది. అందుకని ఆ స్వచ్ఛంగా వచ్చిన ఆలోచన ఈ సృష్టి అంతా మనకి కనపడుతోంది. ఇప్పుడు మనకు వచ్చిన ఆలోచన ఉంది, మనకి ఎవరికైనా కనపడుతుందా? మనకి మనకే కనపడుతుంది. మనం చేసే ఆలోచనలు, మనం ఏం చేద్దాం అనుకుంటున్నాము, ఏం మాట్లాడుతున్నాము, లోపల ఒక ఆలోచన ఉంటుంది, బయట ఒక మాట్లాడుతుంటుంది, ఒకటి చేస్తాము. అంటే ఏంటి, మనమంతా ఈ లిమిటెడ్ ఏరియాలో ఉన్నాం. ఇప్పుడు మనకి మన ఋషులు చెప్పింది ఏంటి, నువ్వు లిమిటెడ్ ఏరియా కనుక దాటి ఆలోచించగలిగావంటే నీ లైఫ్ is beautiful అంటారు. అంతే తప్ప నువ్వు భగవతత్వాన్ని దగ్గరికి వెళతావు, నువ్వు స్వర్గానికి వెళ్తావు, నీకు గరుడ పురాణంలో లాగా వేయిస్తారు, నీళ్ళలో ముంచుతారు, వాళ్ళు ఏం చెప్పలా. నీ స్వభావం మార్చుకో, నీ దృష్టి మార్చుకో, నేను జీవత్వం కాదు అనేటువంటి భావం డెవలప్ చేసుకొని నేను కూడా ఆ జ్ఞానంలో భాగమేనని కనుక నువ్వు గ్రహిస్తే ఆ స్థితిలో ఉంటావు, పనులు.